ప్రజలకు సేవ చేయాలని వచ్చిన నాయకురాలు prashanthi reddy, అలాగనే ఎంపీ గారు vemireddy ప్రభాకర్ రెడ్డి గారు, ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో రావడం, మనకు నాయకులుగా ఉండడం ప్రజలు చేసుకున్న అదృష్టం. అవసరమైతే వాళ్ళ డబ్బులు వేసి సహాయం చేసేవాళ్ళు. మనం చూస్తున్నాం రాజకీయ నాయకుల్ని, మనం అటు తిరిగేదాకా మన జోబిల్లోంచి దొంగతనం చేసే రాజకీయ నాయకులు ఎక్కువ ఉన్నారు. అట్లాంటి వాళ్ళు కాకుండా మీకు సేవ చేసేవాళ్ళు, మీకోసం ప్రతి క్షణంగానే ఆలోచించేవాళ్ళు, ఈ ఊరిని, ఈ నియోజకవర్గాన్ని, Nellore ని బాగా చేయాలని ఒక ఆశయంతో ఉండేవాళ్ళు. అదేవిధంగా తెలుగుదేశం మరి కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ ఆ రాక్షస పాలన పోవాలి, గతంలో ఉండేది, ఈ తెలుగుదేశాన్ని కూటమిని మీరు తెచ్చుకున్నారు. అయి సంవత్సరం రోజులు అయినాయి. మీరు కోరుకునే అన్ని, మేము చెప్పిన అన్ని ఈ సంవత్సరం లోపల కాకపోవచ్చు. అయితే తొలి అడుగు వేసాం, అభివృద్ధిలో తొలి అడుగు వేసాం, మీకు ఇచ్చిన ప్రతి హామీల్లో తొలి అడుగు వేసాం. ఏదైనా కొత్త కాపురంకి వచ్చినప్పుడు ఇల్లు సర్దుకోవడానికి సమయం పడుతుంది. ఇంక నుంచి ఏదైతే మీకు హామీలు ఇచ్చామో అవన్నీ కానీ నెరవేరుతున్నాయి. డబ్బులు ఉండి కాదు చేస్తుండేది, ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. జగన్మోహన్ రెడ్డి అని అప్పులు చేసిపోయాడు. అయినా ఒక అనుభవమైన వ్యక్తి మనకు ముఖ్యమంత్రి రావడం కావడం మన అదృష్టం. అటువంటి ఆయన ఉన్నాడు కాబట్టి రాష్ట్రం ఇప్పుడు ముందు అడుగు.